హాయ్ ఫ్రెండ్స్, నేను Kola pest control Pulivendula, నేను నందాన్ మాట్లాడుతున్నా. చూడండి, పూర్తిగా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ సారలు సారలు అంతా కనపస్తుంది కదా, అదంతా టైల్ చేసినారు ఇంతకుముందు. టైల్ చేసింటే దానిలో చెదులు వచ్చి అనవసరంగా ఇక్కడ చూడండి, అదో కనపస్తుంది కదా తెల్లగా, అదంతా ఆ టైల్స్లలో చెదులంతా పోయి మనకు అదంతా కిటికీ దాలిమందరం పోయింది చెదులు బట్టి. వాళ్ళైతే ముందైతే చెదులు ఉందనేది అయితే కనుక్కోలేదు, ఎవరికి చూపిలేదు, వాళ్ళకి తెలియదు. ఆ టైల్స్ పీకేసినారు ముందర. ఆ టైల్స్ పీకింటే ఆ టైల్స్లలో చెదులు ఉంది చూడండి, బాగా గమనియండి. ఆడ ఫ్రంట్ సైడ్ అన్నీ టైల్స్ చేసినారు. ఆ టైల్స్ చేసింటే దానివల్ల చెదులు వచ్చి చూడండి ఎంత లాసో వాళ్ళకు. ఇప్పుడు కిటికీ అంతా చెదులు పట్టేసి పోయింది. ఈ దాలిమందిరానికి గునికి ఇది చెదులు పట్టింది. ఆడ హోల్ కనపస్తుంది కదా, ఇందాక బొక్క కనపచ్చింది. దానికి గుని చెదులు పట్టేసింది, దీనికి గుని ఆ రెండు దానిలకు చెదులు పట్టిపోయింది. టైల్స్ వల్ల చెదులు అనేది వస్తుంది ఖచ్చితంగా. మనము ఇది టైల్స్ ఎవరు ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో టైల్స్ ఉంటే ఖచ్చితంగా చెదులు కానీ చీమలు కానీ ఆ టైల్స్లలో పోతాయి. ఎందుకంటే ఆ టైల్స్లో సగం సిమెంట్ పట్టించేసి ఊరక అతికిస్తారు. దానిలో గ్యాప్స్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఈ చెదులు చీమలు ఇట్లా సమస్యలు అనేటివి వస్తుంటాయి. అవన్నీ రాకోకుండా పోవాలంటే ఇట్లా చెదుల మందు కొట్టించుకున్నారంటే లైఫ్లో ఏం రాదు. నేనైతే చెదుల మందు కొట్టిన దానికి 5 years guarantee అనేది ఇస్తాను. మొత్తం ఇల్లంతా వర్క్ అంతా ఇలా చేస్తాను. పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, తెలియని వాళ్ళకు షేర్ చేయండి. ఎందుకంటే ఇలా నష్టపోతే రూపాయి 2 రూపాయలు కాదు కదా. ఇప్పుడు ఆ మనిషికి ఆ కిటికీకి ఎంత అమౌంట్ అవుతుందంటే 8,000 ఖర్చు వస్తుందంట. అందుకే ఇది అట్లా, ఎందుకంటే తీసుకోకోకుండా చేసుకోకోకుండా ప్రతి ఒక్కరికి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఖచ్చితంగా తెలియని వాళ్ళకు. నా వర్క్ అయితే ఇలా ఉంటుంది. నేను చేసిన దానికి 5 years guarantee కూడా ఇస్తాను. మొత్తం ఇల్లంతా కొట్టుకోవాల్సిందిగా ఉంటుంది. నాది పులివెందుల. ప్రతి ఒక్కరికి ఎక్కడికైనా వచ్చి అయితే వర్క్ చేస్తాను. మన తెలియని వాళ్ళకు పక్కా షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఆ టైల్స్ వల్ల ఎంత డ్యామేజ్ అయిందో చూడండి. అందుకే ప్రతి ముందు జాగ్రత్తతో నేనైతే ఇదైతే చెప్తున్నాను. మనం కొట్టే మందు చెదులు, బొద్దింకలు, బల్లులు, రిల్లలు A to Z అనేటివి పోతాయి. మొత్తం ఇల్లంతా కొని కొడతాము. ప్రతి ఒక్కరూ కొట్టించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలా అన్నీ పీకేసుకొని బయటకు వేసుకున్నారంటే కొత్త వేసుకున్నా కానీ దానిలో కొని వెంటనే మళ్ళా అటాక్ అయ్యే సమస్య.